యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. అనేకమైన సాక్ష్యాలు వింటూ ఉన్నారు. చాలామంది అనుకుంటూ ఉన్నారు, వాళ్ళ కోసం ప్రేయర్ చేశారు కాబట్టి వాళ్ళకు అద్భుతం జరిగింది, మా కోసం చేయట్లేదు కాబట్టి మాకు జరగట్లేదు, ఇట్లా అనుకోకుండా ప్రియులారా, ఎవరైతే ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ లైవ్లోకి వస్తూ ఉన్నారో వాళ్ళ జీవితాల్లో మరి దేవుడు అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు. కొన్ని కొన్ని సాక్ష్యాలు వచ్చే వరకు మాకు అసలు వాళ్ళ లైవ్లో ఉంటున్నట్టనే మాకు తెలియదు. ఈ రోజున ఒక సాక్ష్యం మనం వినబోతున్నాం. వీళ్ళ లైవ్లో ఉన్నట్టు కానీ వాళ్ళకున్న సమస్య కానీ మాకు తెలియదు. వాళ్ళు మరి ఆ లైవ్లో ఉంటూ ఉండగా వాళ్ళు ఆశపడ్డారు, ఈ సమస్య కోసం ప్రేయర్ చేస్తే బాగున్నాను అన్నప్పుడు మరి దేవుడు ఊహించని రీతిలో ఆ సమస్య కొరకు ప్రేయర్ చేయించడం, అది వాళ్ళకి కనెక్ట్ అవడం, వాళ్ళు రిసీవ్ చేసుకోవడం, ఎస్ నా కోసమే ప్రార్థన చేస్తున్నారని చెప్పి వాళ్ళు నమ్మరు. వాళ్ళ జీవితంలో దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని బట్టి మనం ఈ యొక్క సాక్ష్యాన్ని విందాం. ప్రతి ఒక్కరు కూడా ఆశతో రండి. ఎర్లీ మనం త్రీ థర్టీకి ఎవరు మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా మీరు కూడా ఇటువంటి అద్భుతమైన సాక్ష్యాన్ని కలిగి ఉంటారు. దేవునికి మహిమ కలుగును గాక. ఆ సాక్ష్యం విందాం.
జీసస్ ఆల్మైటీ మినిస్ట్రీస్ వీక్షకులకు మరియు జాషువా బ్రదర్ గారికి నా వందనాలు. నా పేరు రత్నం, మాది కర్నూలు. కర్నూలులో మాకు automobile spare parts manufacturing factory ఉంది. ఇది మా స్టార్టప్ కంపెనీ, పైగా ఇది సౌత్ ఇండియాలోనే ఫస్ట్ కంపెనీ. మాకు ఇంతటి కృప ఇచ్చినందుకు దేవునికి మహిమ వందనాలు. మా దగ్గర రీసెంట్గా పెద్ద మొత్తంలో స్టాక్ తీసుకున్న వ్యక్తి ఇవ్వాల్సిన టైంలో అమౌంట్ తిరిగి చెల్లించనందుకు కొన్ని రోజులు మేము బిజినెస్ క్లోజ్ చేసుకున్నాము. తిరిగి రీఓపెన్ చేసుకోవడానికి మా దగ్గర సఫిషియెంట్ అమౌంట్ లేనందుకు లోన్కి ట్రై చేయాలనుకున్నాము. కాకపోతే March month financial year end plus month end కాబట్టి మాకు ఎక్కడ లోన్ ప్రాసెస్ కావడం లేదు. అదే టైంలో నేను జాషువా బ్రదర్ గారి యూట్యూబ్ ఛానల్ చూసి త్రీ థర్టీ లైవ్ ప్రేయర్లో పాల్గొన్నాను. నేను పాల్గొన్న ఫస్ట్ రోజు జాషువా బ్రదర్ గారు ఏమని ప్రార్థించారంటే, మూతబడిన వ్యాపారాలు తిరిగి తెరవాలని. First two days Joshua brother గారు అదే ప్రార్థన చేశారు. మాకు ఎంతో ఆశ్చర్యంగా అనిపించింది. మా కొరకే దేవుడు ప్రార్థన చేపిస్తున్నాడేమో అనిపించింది. సెకండ్ డే మేము లోన్ పొందుకున్నాము. దేవునికి మహిమ కలుగును గాక. థర్డ్ డే సిస్టర్ గారు ఏమని ప్రార్థన చేశారంటే, ఎవరెవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళంతా బిజినెస్లో ఎక్సెల్ కావాలని ప్రార్థన చేశారు. ఆ రోజు కూడా మా బిజినెస్లో మేజర్ అప్గ్రేడ్ అయితే జరిగింది. సో మమ్మల్ని ఎంతగానో బలపరుస్తూ నడిపి ఆధ్యాత్మికంగా నడిపిస్తున్న జాషువా బ్రదర్ గారికి మరియు జీసస్ ఆల్ మైటీ మినిస్ట్రీస్ వారందరికీ నా వందనాలు.